హాయ్ అండి, తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి అందరికీ. మా ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకున్నానండి నేనైతే స్వామివారికి. ఇంకా పొద్దుటే ఎర్లీ మార్నింగ్ 5ంటికి లేచానండి. 5ంటికి లేచేసి ఇల్లంతా చిమ్ముకొని తులసి మొక్క దగ్గర చక్కగా శుభ్రం చేసుకొని, తులసి మొక్క దగ్గర ముగ్గు పెట్టుకొని, ద్వారలక్ష్మిని శుభ్రం చేసుకొని, ద్వారలక్ష్మిని పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకొని ముగ్గు పెట్టుకొని, నేను ఇంకా ఇంటి ముందు ఇలా మొత్తం శుభ్రం చేసుకున్నాకే ఇంకా అప్పుడు నేను దేవుడి మందిరంలోకి వస్తానండి. దేవుడి మందిరంలోకి వచ్చేసి స్వామివారి ఫోటో తడిబట్ట పెట్టి చక్కగా తుడిచేసుకొని పసుపు కుంకుమలతో స్వామివారిని గంధంతో చక్కగా అలంకరించుకున్నానండి. ఇంకా అప్పుడు నేను ఎర్లీ మార్నింగ్ 5:30 కల్లా స్వామివారి కోసం అండి తులసి ఆకులు కోసుకొని ఈ విధంగా మాల కట్టుకున్నానండి. మాల కట్టేటప్పటికి ఇంకా నేను వడపప్పు స్వామివారికి నానేసానండి. పొద్దుటే నానేసి మన పూజ అంతా అయ్యే లోపల వడపప్పు నానిపోతుందండి. ఇంకా పాలు వచ్చాయండి స్వామివారికి, చక్కగా పొంగలి రెడీ చేశానండి. ఇంకా స్వామివారికి పాలు పొంగిచ్చేసి పొంగల్ రెడీ చేశాను. పొంగలి కూడా ప్రసాదంగా చేసుకున్నానండి. ఇంక ఇప్పుడు పానకం చేసేసి, పానకం కూడా స్వామివారికి ఇష్టం కనుక పానకం అండి. పొంగలి, వడపప్పు, పానకం స్వామివారికి ఇష్టం కాబట్టి ఈ మూడు నైవేద్యాలు స్వామివారికి అయితే నేను ఈరోజు చేసుకున్నానండి. ఇంక ఇప్పుడు కొబ్బరికాయ తీసుకొని స్వామివారి మందిరంలోకి వచ్చానండి. 7 పిండి దీపాలు చేసుకున్నానండి. 7 పిండి దీపాలు వరిపిండిలో కాస్త పాలు బెల్లం వేసేసి స్వామివారికి నేను 7 వరిపిండి దీపాలు చేశానండి. 7 వరిపిండి దీపాలలో కాస్త ఆవు నెయ్యి వేసేసి దీపాలు వెలిగించుకోవాలండి. అవి చేసేటప్పుడు ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో శ్రీనివాసాయ నమః, ఓం మహావిష్ణువాయ నమః అంటూ నేనైతే పిండి ప్రమిదలు చేసుకున్నానండి. చేసి స్వామివారి నామాలు పిండికి దిద్దానండి. చక్కగా అలంకరించేసి స్వామివారి నామాలు ఇంకా నేను స్వామివారికి దీపారాధన చేశానండి. దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా స్వామివారికి ప్రసాదం పెట్టేసి ధూపదీప నైవేద్యం సమర్పయామి అనేసి ఇంకా ధూపం వేసానండి. ఇంకా ధూపం వేయటం అంటే మాత్రం నాకు చాలా ఇష్టం అండి. ఈ ధూపం అంటే చాలా ఇష్టం స్వామివారికి వేయడం. నాకు ఇంటి నిండా ధూపం వేసుకోవడం చాలా ఇష్టం అండి. శుక్రవారం, శనివారం, సోమవారం ఇంక ఈ 3 వారాలు నేను ఇంటి నిండా వేస్తానండి, బాగా వేస్తాను. ఇంకా స్వామివారికి ఆ ధూపం అయితే ఇక్కడిది కాదండి, నేను అరుణాచలం వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చానండి. కొంచెం వేస్తే చాలండి, ఇంటి నిండుగా ఉంటుంది, చక్కగా పొగొస్తుందండి. ఇంకా స్వామివారికి ధూపం వేసిన అనంతరం స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చానండి. స్వామివారికి పచ్చకర్పూరంతో మళ్ళీ ఇంట్లో ఉన్న మన కర్పూరంతో హారతి ఇచ్చేసి స్వామివారికి ఒక తులసి దళం తీసుకొని స్వామివారికి నా మనసులో ఉన్న కోరిక మాత్రం స్వామివారి ముందు నిలబడి నేను కాసేపు ధ్యానంలాగా చేసుకొని స్వామివారిని మనసులో స్మరించుకొని స్వామివారి దగ్గర పాదాల వద్ద పెట్టేసి నా కోరిక నెరవేరాలని చెప్పేసి దండం పెట్టుకున్నానండి. ఇంకా తులసి మొక్క దగ్గరికి వచ్చేసానండి. ఇంకా తులసి మొక్క దగ్గరికి వచ్చేసి తులసి మొక్క దగ్గర దీపారాధన చేసుకొని అమ్మవారికి ధూపం వేసేసానండి. ధూపం వేసేసి హారతి ఇచ్చేసి ఇప్పుడు ద్వారలక్ష్మి దగ్గరికి వచ్చానండి. ద్వారలక్ష్మి దగ్గరికి వచ్చేసి ద్వారలక్ష్మికి కూడా చక్కగా ధూపం వేసానండి. ధూపం ద్వారలక్ష్మికి వేస్తే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందండి. ఏమైనా దుష్టశక్తి పీడలు ఉన్నా కూడా పోతుందండి. అలాంటివి మనం ధూపం వేస్తే చాలా మంచిదండి. ఇంటి నిండుగా వేసుకోవడం అయితే నాకు చాలా ఇష్టం అండి. మీకు కనిపిస్తుంది కదండి, ఇంటి నిండుగా వేసుకుంటాను నేనైతే. నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి ధూపం వేయటం వల్ల. అన్ని రూమ్లలో వేసుకోవాలండి. వేస్తే మన ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందండి, ఖచ్చితంగా పోతుందండి ధూపం ఇలా వేసుకుంటే. ఓం నమో వెంకటేశాయ నమః అంటూ గోవిందనామాలు చదువుతూ కాసేపు స్వామివారి ముందు ప్రశాంతంగా కూర్చున్నానండి నేనైతే. ఇంకా స్వామివారి గోవిందనామాలు చదివేసుకొని ఇంకా చక్కగా స్వామివారికి దండం పెట్టుకున్నానండి. మా వారైతే రామాలయానికి వెళ్ళిపోయారండి, ఇంకా నేనే వెళ్ళాలి. ఇప్పుడు పేలాల పిండి ఎలా తయారు చేశానో ఇప్పుడు చూద్దామండి. పేలాలు అయితే ఫస్ట్ నేనైతే ఒకరోజు ముందేనండి స్వామివారి కోసం అని తెచ్చేసి మేము శుభ్రం చేసామండి. శుభ్రం చేయటం అని అంటే చక్కగా కడిగేసుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టానండి. ఆరబెట్టేసి ఇంకా పేలాలు తెల్లారినాక స్వామివారి ప్రసాదం చేసేటప్పుడు ఈ విధంగా చక్కగా పేలాలు అయ్యాయండి. ఇంకా పేలాలు పట్టేటప్పుడు మిక్సీలో కాస్త యాలకేసేసి మిక్సీ పట్టామనుకోండి కాస్త బరకగా చక్కగా ఉంటుందండి. బెల్లం వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. బెల్లం మంచిదండి స్వామివారికి, ప్రతి వారికి పెడితే మంచిదండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు subscribe చేసుకో.